హైదరాబాద్కు వెళ్లిన నర్మదా సాగర్లు తిరిగి ఇంటికి వస్తారు. ఇంతలో వీరిని చూసిన శ్రీవల్లి సాగర్ నర్మదా వచ్చేసారా అంటూ ఎదురు వస్తుంది. అప్పుడే ప్రేమ కూడా ఎంతో ఆప్యాయంగా అక్క అంటూ నర్మదా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడు సాగర్ తన ఫోన్ని చూస్తూ కంగారు పడుతూ ఉంటాడు. అది చూసిన వేదవతి ఎవర్రా ఫోన్ అంటూ సాగర్ని అడుగుతుంది. ఇంతలో శ్రీవల్లి వెనుక నుండి రామరాజు గారు వస్తారు. సాగర్ని రామరాజు ఫోన్ ఎందుకు ఎత్తలేదురా అంటూ అడుగుతాడు. సాగర్ దానికి అది కాదు నాన్న అంటుండగా వెంటనే రామరాజు చెప్పు, నీకు ఊరంతా తిరిగి ఫోటోలు తిరగడానికి టైం ఉంటుంది, కానీ ఒక గంట వెయిట్ చేసి అప్పులు వసూలు చేసుకోవడానికి మాత్రం నీకు టైం ఉండదు అంటూ అరుస్తాడు. ఇంతలో శ్రీవల్లి జోక్యం చేసుకుని అయ్య బాబోయ్, అలా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని సరదాలకు తిరగడం ఏంటండి అంటూ, అలా చేయడం మామయ్య గారిని అవమానించడం బాధ పెట్టడం కాదా చెప్పండి అంటూ శ్రీవల్లి అనడంతో అప్పుడు నర్మదా కోపంగా చూస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.